పన్నుల్లో వాటాల గురించి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యన వివాదాలు నడుస్తున్నాయి. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మాకు తక్కువ వస్తున్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో వాదనకు దిగుతున్నాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాల విషయంలో కూడా స్థానిక ప్రభుత్వాలు మాకివ్వట్లేదు మా పన్నుల వాటాలని చెప్పి వివాదం నడుస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జనం దగ్గర నుంచి వసూలు చేస్తున్న ఈ పన్నుల మొత్తాన్ని ఏ ప్రభుత్వాలైనా కానీ ఎలా ఖర్చు చేస్తున్నాయి అంటే, ఈ జనం దగ్గర నుంచి వివిధ రూపాల్లో వసూలు చేస్తున్న పన్నుల మొత్తాన్ని దేశంలో మౌలిక సదుపాయాల కల్పన కోసం, అంటే రోడ్లు వేయడం కానీ, డ్రైనేజీ సిస్టమ్ని బాగు చేయడం కానీ, రైల్వేస్ నిర్మించడం కానీ, ఏవైనా మౌలిక వసతుల సదుపాయాల కోసం ఖర్చు చేసే ఈ డబ్బుని ఎలా ఖర్చు చేస్తున్నాయన్నదే మనం ప్రశ్నించాల్సిన విషయం. ట్యాక్సుల రూపంలో జనం నుంచి వసూలు చేసిన డబ్బు మొత్తాన్ని కాంట్రాక్ట్ వ్యవస్థకి గుత్తగా అప్పచెప్పి మొత్తం డబ్బును సమర్పిస్తున్నాయి. కాంట్రాక్ట్ వ్యవస్థ ద్వారానే మొత్తం పనులన్నీ జరగడం మనం చూస్తూనే ఉన్నాం. అంటే మరి జనం కష్టార్జితాన్ని పన్నుల రూపంలో వసూలు చేసి అది అసంఘటిత రంగమైన కాంట్రాక్ట్ వ్యవస్థకి ఎలా ఇస్తారనేది ఎవ్వరూ ప్రశ్నించడం లేదు. ఇది గమనించాలి.